Megafamilyలో మరో శుభవార్త. వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి దంపతులు పండంటి బిడ్డకు జన్మనిచ్చారు. సినీ వర్గాల్లో అభిమానుల్లో ఆనందం వెల్లువిరుస్తోంది. రెండు వేల పదిహేడులో వచ్చిన మిస్టర్ సినిమా సమయంలో వీరిద్దరూ పరిచయం మొదలైంది. ఆ పరిచయం క్రమంగా స్నేహం, తర్వాత ప్రేమగా మారింది. ఆ తర్వాత అంతరిక్షం సినిమాలో కలిసి నటించారు. బాలీవుడ్ స్టైల్లో సాగిన ఈ లవ్ స్టోరీ చివరకు రెండు వేల ఇరవై మూడులో పెళ్లి బంధంతో ముగిసింది. వివాహానంతరం లావణ్య సినిమాలకు గుడ్ బై చెప్పి వ్యక్తిగత జీవితానికి ప్రాధాన్యత ఇచ్చారు. గత ఏడాది లావణ్య తన ఇన్స్టాగ్రామ్లో తన ప్రెగ్నెంట్ విషయాన్ని పోస్ట్ చేశారు. జీవితంలో అత్యంత అందమైన పాత్రను పోషించబోతున్నానంటూ హింట్ ఇచ్చారు. ఇప్పుడు ఆ శుభవార్త బయటకు వచ్చింది. వరుణ్ లావణ్య దంపతులకు పండంటి బాబు పుట్టాడు. తల్లి బిడ్డ ఇద్దరూ ఆరోగ్యంగా ఉన్నారని కుటుంబ వర్గాల నుంచి సమాచారం. దీంతో మొత్తం మెగా ఫ్యామిలీలో ఆనందంలో మునిగిపోయింది. మెగా అభిమానులు సోషల్ మీడియాలో శుభాకాంక్షల వర్షం కురిపిస్తున్నారు. కొత్త మెగా వారసుడి ఎంట్రీ కోసం ఘనంగా సెలబ్రేట్ చేస్తున్నారు. లావణ్య వరుణ్ దంపతులు తల్లిదండ్రులయ్యారని తెలిసి సినీ వర్గాలు అభిమానులు సోషల్ మీడియాలో ట్రెండింగ్ హ్యాష్ ట్యాగ్స్ తో శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వరుణ్ లావణ్యది ప్రేమ కథ నుంచి పెళ్లి వరకు, ఇప్పుడు బేబీ బ్లెస్సింగ్ వరకు వచ్చిన అందమైన జర్నీ.